ఈ సమయాన్ని మరి మన సహవాస నాయకులు పరిశుద్ధరాజయ్య గారికి అప్పగిస్తున్నాను. ప్రభునామ మహిమార్థమై చప్పట్లు కొడదాం. హల్లెలూయా, స్తోత్రం.
ఈ రాత్రి మీకు భోజనాలు ఉన్నాయి అని పాస్టర్ గారు చెప్పారు. ఈ గ్రామానికి మరి సువార్త కొత్త కదండి, ఈ భోజనానికి కొంచెం లేట్ కాకుండా చూడమన్నారు. ఇప్పటికే మీకు వర్తమానం అందింది. ప్రభునందు చేసిన ఏ పని వ్యర్థం కాదు, విత్తనము వ్యర్థం కాదు. మనం సరైన రీతిలో విత్తినప్పుడు ప్రభువు తప్పనిసరిగా గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రపంచ చరిత్రలో సువార్త ఎక్కడ పడినా అది ఫలిస్తూ వచ్చింది, అది విస్తరిస్తూ వచ్చింది. చెడు అప్పటికప్పుడు గెలిచినట్లుగా కనపడ్డా చివరికి జయము పొందేది సత్యమే, మంచే, చెడు కాదు అని మనం గుర్తుంచుకోవాలి. చెడు లోకంలో బహు త్వరితంగా వ్యాపిస్తుంది, అయినను దానికి భవిష్యత్తు లేదు. మంచికే భవిష్యత్తు ఉంది. నేను మంచిగా బ్రతకాలి, నేను ప్రజలకు దీవెనకరంగా ఉండాలి అని ఎవరికి వారే వారు మనస్సును దేవునికి అప్పగించాలి. అప్పుడు మీకు పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడు. మనకై మనం ఏమీ చేయలేము అని నీకు నీవుగా అన్నీ చేస్తుంటే దేవుడు నిన్నేమీ బలవంతము చేయడు. It's a both way communication. నీవు దేవునికి సమర్పించుకున్నప్పుడు ప్రభువు నిన్ను వాడుకుంటాడు. ప్రభువా, నేను ఈ విషయంలో ఇలా ఉన్నాను, నాకు నీ సహాయం కావాలన్నప్పుడు దేవుడు తన యొక్క సహాయాన్ని నీకు అందిస్తాడు. హల్లెలూయా. అందుకని ఆ గొప్ప సందేశాన్ని మీ వద్దకు తెచ్చాం. మీలో ఎవరికైనా ఆ సహాయం కావాలని ఉంటే దేవుని మాటను మీరు వింటే ప్రభువు చేస్తాడు. మన పూర్వీకులు పెద్దలు మనుషులకు పేర్లు పెట్టేటప్పుడు దేవ సహాయం అని పెట్టారు. దేవ సహాయం అంటే దేవుడిచ్చే సహాయం. You need God's help.
పాస్టర్ గారు ఇక్కడ పరిచర్య చేస్తున్నారంటే ఆయన పొద్దుటే వచ్చి సాయంకాలం వరకు కష్టపడ్డా చెప్పండి, దేవుడు లేకుండా ఆయన కష్టానికి ఫలితము రాదు. ఇందాక ఫిలిప్ చెప్పాడే, కొంతమంది దేవుడు లేడని అనుకుంటున్నారని. అలాంటి వారికి చివరికి దొరికేది పెద్ద సున్నా. They are failured people అనేది వారు గ్రహిస్తారు. ఎవరు దేవుని సహాయాన్ని తీసుకుంటారో, ఎవరు దేవుని సామర్థ్యము మీద ఆధారపడతారో, ఎవరు కృపను కోరుకుంటారో వారు జీవితంలో జయిస్తారు. ఆమేన్. జయ జీవితాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. జీవితంలో నీవు ఓడిపోయావా? జీవితంలో నీవు కృంగిపోయావా? జీవితంలో నా వల్ల కాదు అని అనుకుంటున్నావా? దేవుడు నీకు తోడై ఉంటే నీవు జయించగలుగుతావు. ఆమేన్. రూతమ్మ ఓడిపోయినట్లే ఉంది, కానీ దేవుడు ఆమెకు తోడై ఉన్నందుచేత గెలిచింది. ఫెయిల్యూర్ లైఫ్ కనబడుతుంది రూతమ్మ జీవితంలో. భర్త చనిపోయిన సందర్భం వచ్చింది. అత్తగారు తన భర్తను కోల్పోయిన సందర్భం కనబడుతుంది. భోజనానికి లేని పరిస్థితి కనబడుతుంది. కానీ దేవుని సన్నిధిలో భయము, భక్తి ఒక అద్భుతమైన మాట పలుకుతుంది. అత్త అంటుంది, ఇంకా నేను నీకు పెండ్లి చేయలేను కదా, బిడ్డలను కని నీకు మళ్ళా బిడ్డను నేను ఇవ్వగలనా? ఇవ్వలేను కదా, కాబట్టి ఇంకా నన్ను విడిచిపెట్టు అంది. కానీ రూతమ్మంది, నేను విడువను, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. దేవుని విషయంలో ఒక స్థిరత్వానికి నీ వస్తే దేవుడు నీకు గొప్ప సఫలతనిస్తాడు. ఆమేన్. ఆరిపోయిన దీపాన్ని వెలిగిస్తాడు. ఎండిపోయిన మొద్దు నుండి చిగురును పుట్టిస్తాడు. ఏ ఆశ లేదనుకున్న చోట గొప్ప ఆశను కలిగిస్తాడు. బ్రతకాలనే కోరిక నీకు ఉండాలి. బాగుపడాలనే ఆశ మీకు ఉండాలి. దేవుడు అన్నీ చేసినా మనం మన యొక్క విల్లింగ్నెస్ను మనం చూపకపోతే మన జీవితంలో మనం ఫెయిల్ అవుతాం. ఉదాహరణ ఇందాక ఫిలిప్ మీ రోడ్డు సంగతి చెప్పాడు. మరి ఏ నిధుల్లో నుంచి చేశారో నాకు తెలియదు, కానీ చాలా అద్భుతమైన రోడ్డు వేశారు. 10 అంగుళాల కన్నా ఎక్కువ కనబడుతుంది, అడుగులు కూడా 10 కన్నా ఎక్కువ ఉన్నట్టున్నాయి. కానీ దాని ప్రక్కన అప్రోచ్ రోడ్స్ పోసుకోవాలి, షోల్డర్స్ పోసుకోవాలి. మీ పంచాయతీ లేక మీరు కాస్త కష్టపడి మట్టి తోలుకుంటే అది 50 ఏళ్ళైనా ఉంటుంది.
అంత టైం మాకు ఎక్కడుందండి అని అటు ఇటు తిరుగుతున్నారనుకో, ఒక లారీ రావడంలో రెండు ముక్కలు అవుతుంది. మళ్ళీ 50 ఏళ్ళు దాకా మన ముఖం ఎవరు? అది దేశ పరిస్థితి. When God is supporting us, మనం మన చేతిని అందించాలి. ఒక్క మాట చెప్పి నేను ప్రార్థన చేస్తా. ఓ ముసలమ్మ ప్రార్థన చేస్తుందంట, అయ్యా తుఫాన్ అంటున్నారు, నీళ్ళు వచ్చేస్తున్నాయి అంటున్నారు, నాకు సహాయం చేయను ఆయన అని అడుగుతుందంట. ఈలో 10 మంది కుర్రోళ్ళు వచ్చి, అమ్మా అమ్మా ఇదిగో నీళ్ళు వచ్చేస్తాను త్వర కానీ నడు అన్నారంట. ఆగండ్రా ప్రార్థన చేస్తున్నాను, నాకు దేవుడు సహాయం చేస్తాడందంట. వాళ్ళు వెళ్ళిపోయారు. నీళ్లు పెరిగిపోయినాయి, మోకాళ్ళ దాకా వచ్చేసినాయి అంట. అప్పుడు ఇంకొక బ్యాచ్ వచ్చారంట ఆ నీళ్లలో పడి, అమ్మా ఇదిగో పరిస్థితి ఏం బాగోలేదు రమ్మంటే మీరు వెళ్తారా అటు, నేను ఇక్కడ ప్రార్థనలో ఉంటే నన్ను డిస్టర్బ్ చేయమాకండి అందంట. తన పనిలో తానే ఉండి, దేవా నాకు నీ సహాయం అవసరం కావాలి, నీవే కావాలి, మీరే రావాలి అంటుందంట. ఇంకెక్కడుంది, పీకల దాకా వచ్చిందంట. పడవలో వచ్చారంట. మామగారు చచ్చిపోతావే రామ్మా నీకు దండం పెడతామంటున్నారంట. రానురా దేవుడు నాకు సహాయం చేస్తాడందంట. వాళ్ళు కూడా పోయారంట. ఈలోపు రానే వచ్చింది, మునిగేపోయింది. దేవుడు ఇప్పటికే మిమ్మల్ని అనేక సార్లు దర్శించాడు. దేవుడు ఇప్పటికే అనేక సార్లు మీతో మాట్లాడాడు. దేవుడు ఇప్పటికే మీకు కృప చూపాడు. దేవుడు ఇప్పటికే మిమ్మల్ని కనికరించాడు. మీరు చెయ్యిని అందించాలి. అవును ప్రభువా అనాలి. లోబడకపోతే నష్టపోయేది మనమే. నష్టము లేకుండా ఉండాలంటే నిన్ను నీవు దేవునికి సమర్పించుకుంటే నీకు క్షేమం, నీ కుటుంబానికి క్షేమం, నీ గ్రామానికి క్షేమం, నీ జీవితానికి క్షేమం, సమృద్ధిని ప్రభు అనుగ్రహిస్తాడు. ఈ కృపలను ఎవరు పొందారంటే రూతమ్మ పొందింది. ఎందుకో తెలుసా? అత్తమ్మ దగ్గర అణిగి, అరే పరిగెరటానికి కూడా, అత్తమ్మా అమ్మా ఇదిగో నేను వెళ్ళి ఎవరైనా ఏరుకొనిస్తే వారిని అడిగి కాస్త పరిగి ఏరుకురమ్మంటావా అని అడిగి వెళ్ళింది. ఈ దినాల్లో ముసలాళ్లే పడిశాలను పర్మిషన్ అడగాలి, కానీ అక్కడ పడుసమ్మ ముసలమ్మను పర్మిషన్ అడిగిపోయింది. అందుచేత ఆమెను దేవుడు దీవించాడు. ఇదివరకు చెప్పిన థాట్ ఒకటేంటంటే ఆలోచన, ఆమె పరిగేరినంతసేపు ఏరింది, పగలల్లా కష్ట పడింది, అంత మూట ఏరిందంట. ఎవరామె?
అలాంటి బిడ్డలు ఉన్నారా? కష్టపడి సంపాదించుకోవాలని ఆశ ఉన్న బిడ్డలను దేవుడు దీవిస్తాడు. ఇవాళంతా ఈజీ మనీ, సాయంత్రానికి ఎక్కడన్నా 10,000 పట్టేద్దాం అని మోసం చేసేవాడు ఆనందంగా ఉండలేడని మీరు గుర్తుంచుకోవాలి. కష్టపడింది, సాయంత్రానికి ఒక మూట ఏరగలిగింది. తరువాత బోయజు యజమానుడు వచ్చాడు, కృపను అనుగ్రహించి ఆ పొలమంతటికి ఆమెను యజమానురాలునుగా చేసుకున్నాడు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు అయ్యగారు కష్టపడుతున్నారు, ఒక దినాన పొలమంతటిని అప్పగిస్తాడు. మీరు కష్టపడుతున్నారు, ఒక దినాన దేవుడు పొలమంతటిని మీకు ఆశీర్వాదములన్నిటిని అప్పగిస్తాడు. హల్లెలూయా. కొంతమంది అంటున్నారు, పాస్టర్ గారు మరి కష్టపడకుండా అప్పగించడా? అప్పగించడు. బద్ధకస్తురాలుగా ఆమెను చూచినట్లయితే ఆమెకు ఆ కృప దొరికేది కాదు. ఆ మంచి సాక్ష్యం ఆమెకు లేకపోతే ఆమెకు ఆ కృప దొరికేది కాదు. ఆ మంచి సాక్ష్యాన్ని ఆ పని చేయు వారి మీదనున్నటువంటి ఆ కోత ఏమంటారు ఆయన్ని, మేస్త్రి, ఆమెను గూర్చి ఆ మాటలు పలుకకపోతే ఆ అవకాశం ఆమెకు దొరికేది కాదు. ఎన్ని ఆశీర్వాదాలు ఆమె కొరకు దాచిపెట్టాడు. యేసయ్య జన్మ వృత్తాంతములో, వంశావళిలో ఆమె పేరు రాయబడింది. హల్లెలూయా. కారణం ఏంటో చెప్పండి ఎవరన్నా. నీ దేవుడే నా దేవుడు అని అంది కాబట్టి. హల్లెలూయా. దేవుడు చాలా ప్రాముఖ్యమైన అంశం. అట్టి గొప్ప చాయిస్, దేవుణ్ణి పొందుకునే కృప మీరు పొందుదురుగాక. మీరు దేవునిని కలిగి యుందురుగాక. మీరు దేవుణ్ణి పట్టుకొందురుగాక. హల్లెలూయా. అయ్యింది 10. ఇవాళండి ఊరికే పట్టుకుంటున్నారు కొంతమంది. చూడండి పిల్లలు చూడండి, అనవసరమైనవన్నీ సెల్ ఫోన్ ఊరినే పట్టేస్తున్నారు, మందు సీసాలు ఊరకే పట్టేస్తున్నారు, ఊరకే పట్టేస్తున్నారు. అల్లరి పిల్లల ముందు ఒక్క బూతు వాడి చూడండి, చెప్పండి, దాన్ని ప్రాక్టీస్ చేస్తారు.
ఊరికే పట్టేస్తున్నారు స్పీడు. ఇప్పుడు నేను ఇందాక చూశాను, కొంచెం స్టడీ చేస్తే, ఈ పాము వేస్తుంది కదా పిల్లిని, పాము వేసేటప్పుడు అది ధైర్యంగా ఉండి ఇలా ఇలా వేస్తుంది అంట. అది వేయే లోపే ఇది వేస్తాడు. మిల్లీ సెకండ్స్ అంటారు కదా, కన్ను మూసి మెల్లగా కన్ను తెరవడాన్ని సెకండ్ అంటారు. ఇది ఇక్కడ చూడండి, ఇది సెకండ్ అంటారు. సెకండ్ నిమిషంలో 60వ పార్ట్. కానీ సెకండ్లో 1000వ వంతు మిల్లీ సెకండ్ అంట. సెకండ్ని 1000 ముక్కలు చేస్తే ఒక మిల్లీ సెకండ్ అంటారు. 40 నుండి 70 మిల్లీ సెకండ్లు తీసుకుంటుందంట పాము వేయడానికి. కానీ పిల్లి 20 నుండి 40 సెకండ్సే తీసుకుంటుందంట మిల్లీ సెకండ్స్. అంటే పాము వేసే లోపే దాని ముఖం మీద కొట్టేస్తుందంట. సచ్ ఫాస్ట్ అన్నమాట. కాబట్టి అది ఒకవేళ కొట్టలేని పరిస్థితి ఉంటే జంప్ కూడా చేస్తుందంట. పాము వేయక ముందే జంప్ చేసేయగలదంట. అంత ఫాస్ట్గా ఉంటుందంట. పిల్లికి ఉన్నటువంటి గొప్ప సంగతి అది. మనుషునికైతే మనం తప్పుకోవాలంటే 150 నుండి 300 మిల్లీ సెకండ్స్ పడుతుందంట మనకు టైం. ఇంకా ఎందుకు దొరకం మనం? కాబట్టి ఎనీవే, పిల్లలు అంత ఫాస్ట్గా పట్టేస్తున్నారు విషయాలు. చెడునేమో పట్టేస్తున్నారు. ఈ రాత్రి ఇక్కడ డ్యాన్సులు వేయించండి, ఓహో నడువాలు కదిపించి ఊరినే పట్టేస్తారు. ఆకలేస్తుందా? ఏదా వేసినా కానీ తట్టుకుంటారు. ఏసు రక్తమే జయం. మంచి చెప్తే మాత్రం వినే పరిస్థితులు ఎక్కువ. బ్రతకాలనే మా అమ్మ డైలాగ్ ఏంటో తెలుసా? మా అమ్మ మాట, బతకాలి బాగుపడాలి అనే కోరిక ఉండాలిరా అనేది. ఏముండాలంట? బ్రతకాలి బాగుపడాలి. నాటుగా ఉంది కానీ చాలా స్మార్ట్ పదం అది, చాలా తెలివైన పదం. పిల్లల్లో విద్యార్థులు ఇక్కడ ఉన్నారు, అధ్యాపకులు ఇక్కడ ఉన్నారు. పిల్లల్లో బ్రతకాలి బాగుపడాలి అనే కోరికను మనం పుట్టించాలి. ఆమేనండి. ఏం కోరికను? ఇవాళ పరిస్థితి ఏంటంట? సత్తాను. ఏంటి? సత్తాను అంతే. చావంటే చాలా ఈజీ అన్నమాట. ఏమి లేదు వాడికి, బ్రతకాలనే కోరిక లేదు. ఇంకా బ్రతకాలనే కోరికే లేకపోతే ఇంకా మనం ఏం బోధిస్తాం? నంబర్ 1 బ్రతకాలనే కోరిక ఉండాలి. నంబర్ 2 బాగుపడాలనే కోరిక ఉండాలి. దావీదును గూర్చి నిన్న మేము ఎక్కడో అక్కడ సండే ఆరాధనలో చదివాం. ఆయన దినములు తీర్చబడినప్పుడు అంటాడు, తీరినప్పుడు కదా నాన్న, నీ జీవిత దినములు తీరి నీ పితరుల యొద్దకు నీవు చేరునప్పుడు చూసారా? నీ కుమారుల వలన కలుగు నీ సంతతిని నేను స్థాపన చేసి అతని రాజ్యమును స్థిరపరుస్తాను. నీ జీవిత దినములు తీరి అంటే నీకు ఇవ్వబడ్డాయి. ఇదిగో ఇన్ని దినాలు, 80 ఏళ్ళు ఇవ్వబడి అనుకో, 8 మూళ్ళు 24. చూసారా? 80 ఇంటూ 365, 8 నాలుగు వేసుకోండి పని, 32,000 రోజులు, 32,000, ఇంకా ఎక్కువైనా మరి. నీవు బ్రతకాలన్నప్పుడు ఆ రోజులన్నీ తీరిన తర్వాత మనం వెళ్ళాలని ప్రభువు కోరుతున్నాడు. ఈ లోపుగా నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసావనుకో, ముందే వెళ్ళే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదము నుండి తప్పించడానికి ప్రభువు సంచరించుచున్న రాత్రి ఈ రాత్రి. మీ హృదయం అనే తలుపును యేసయ్య తడుతున్న రాత్రి ఈ రాత్రి. యేసయ్య మీ ఇంటికి వచ్చిన రాత్రి ఈ రాత్రి. యేసయ్య మీ గ్రామానికి వచ్చిన రాత్రి ఈ రాత్రి. ఎక్కడ అది మనం ఎక్కడ చదివామంటే ఆ మాట కూడా చదివించి ప్రార్థన చేస్తాను. నేను సంచరించాను అన్నాడు, చదువునాను సెకండ్ క్రానికల్స్లోనే ఎక్కడో. నేను ఇజ్రాయేలీలలో సంచరించాను అన్నాడే, ఆ మాట చదువుతావా ఎవరన్నా? నేను సంచరించినప్పుడు నేను రాత్రి కూడా చదివాం అక్కడ. నేను సంచరించినప్పుడు అడగలేదు కదా అంటాడు. మీ మధ్యన మీరు ఐగుప్తులో నుండి రక్షించబడిన తర్వాత నేను మీ మధ్యలో సంచరించిన దినములలో మీ మీద అధిక మీ మీద నాయకులుగా పెట్టిన వారిని నేను అడగలేదు కదా అన్న మాటలు. అదిగదిగో నేను ఇశ్రాయేలీలందరి మధ్యను సంచరించిన కాలమంతయు అంటే ఇక అది అట్లా ఉంచండి, సబ్జెక్ట్ అది కాదు. కానీ ప్రభు ఒక విషయం చెప్పాడు, కానీ దేవునికి గుర్తుంది. ఎక్కడ? ఇజ్రాయేలీల మధ్యలో సంచరించిన కాలం. అయ్యగారు జాన్ ఇజ్రాయేల్ అయ్య గారు, ఇది ప్రభువు ఆగినిపర్రులో సంచరించుచున్న కాలం. హల్లెలూయా. మీరు ఇక్కడికి వచ్చారంటే, దేవుని పిల్లలు మీతో పాటు ఇక్కడికి వచ్చారంటే, ఏమండి, రాజుగారు ఇక్కడ రక్షణ పొందారంటే ఇక్కడ ప్రభువు సంచరించుచున్న కాలం. యేసయ్య పాదాల సవ్వడిని మీరు వినాలి. మాకు ఒక సహోదరి ఉన్నారు, మవ్వ ఆ ప్రాంతం అవకడ గ్రామంలో. వాళ్ళ ఇంటి ప్రక్కనే ఓ దేవత ఆరాధన జరుగుతుంటుంది. ఆమె చాలా పెద్ద ఆవిడ, మా నాన్నగారు వాళ్ళ సమయంలో విశ్వాసి. అయ్యా ఇదిగో ఇది పరిస్థితి, దానికి మాకు మధ్య ఒక చిన్న రోడ్డే చూశారు కదా. అనేక సార్లు మా ఇంటికి వస్తుంది బాబు, గల్ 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 అంటూ తిరుగుతుంది, కానీ ఎన్నడూ మమ్మలను ముట్టలేదని చెప్పింది.
చాలా పెద్ద పేరు ఉన్నటువంటి సంగతి అది, నేను పేరు ఎత్తట్లేదులే. అనుభవాలు, అనుభవాలు. కొంతమందికి భయం మింగేస్తదేమోనని, మింగలేదు. ప్రభు యొక్క రక్తము నీ మీద ప్రోక్షింపబడి ఉంది. ఆయన భద్రత కలిగిన హస్తాలలో నీవు ఉన్నావు. హల్లెలూయా. లోకములోనున్న ఏ శక్తి నిన్ను తాకడానికి వీలు లేదు. కారణం, ఈ రాత్రి ప్రభు ఇక్కడ సంచరించుచున్నాడు. ప్రభు సంచరించుచున్న దాన్ని నీవు గుర్తిస్తావా? ఆయన పాదాల సవ్వడిని నీవు వింటావా? ఆయన స్వరాన్ని నీవు గ్రహిస్తావా? ఆయన పిలుపును నీవు గ్రహిస్తావా? అట్టి కృప దేవుడి రెండు దినముల్లో మీకు అనుగ్రహించునుగాక. ఆయన స్వరమును అంగీకరించే ధన్యత ప్రభువు మీకు దయచేయునుగాక. గుర్తించి పొందుకునే కృపను ప్రభువు మీకు దయచేయునుగాక. అవునమ్మా, దేవుడు నాతో మాట్లాడాడు. అవునమ్మా, దేవుడు నన్ను దర్శించాడు. అవునమ్మా, ఆయన సన్నిధిని నేను అనుభవించాను అనే రాత్రులుగా ఈ రెండు రాత్రులు ఉండాలి. నీ గృహములోనికి ప్రభువును తీసుకుని వెళ్ళి రాత్రి, నీ ఇంటికి యేసయ్యను తీసుకుని వెళ్ళి రాత్రి, ఆయన సన్నిధితో కూడా వెళ్ళు. కనులు మూయండి, ప్రార్థన చేసుకుందాం. మా ప్రభువా, ఈ గ్రామాన్ని దర్శించండి. మా ప్రభువా, ఈ గ్రామాన్ని ధైర్యపరచండి. మా ప్రభువా, ఈ గ్రామాన్ని రక్షించండి. మా ప్రభువా, ఈ ప్రజలను కనికరించండి. మా ప్రభువా, ఒక నూతనమైన, ఒక శ్రేష్టమైన, ఒక అద్భుతమైన, ఒక గొప్ప మార్పును మీరు తీసుకొని రండి. బూతులు మాట్లాడేవారు మాట్లాడకుండానట్లుగా చేయండి. అక్రమ విధానాల్లో నుండి సక్రమ విధానాల్లోనికి నడిపించండి. మారు మనస్సు అనుభవాలు దయచేయండి. పాప క్షమాపణ అనుభవాలు దయచేయండి. నీతిగా బ్రతకాలనే కోరికను పుట్టించండి. న్యాయమును జరిగించడానికి మనస్సును ప్రేరేపించండి. ఈ రాత్రి వచ్చిన ప్రతి బిడ్డను నిండారులుగా దీవించి పంపమని, ఇంతకుముందు మీ దాసుడు పలికిన ప్రతి మాటను స్థిరపరచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము మా పరమ తండ్రి. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సన్నిధానము, సమృద్ధి ప్రియులారా కూడి ఉన్న మనకును భూలోకములోనున్న సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. అగినపర్రు గ్రామమును దేవుడు బహుగా దీవించునుగాక. హల్లెలూయా. Could you please stand? దయచేసి లేచి నిలబడతారా? హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను.
ఆనందముతో
సాగెదను.
ఎవరు పాడని గీతములు యేసుతో నేను పాడుటకై.
ఎవరు గీతములు యేసుతో నేను పాడుటకై.
భోజనాలు పంచేవాళ్ళు వెళ్ళండి. యవన బిడ్డలు రెడీ అవ్వండి. హేతువు లేకయే ప్రేమించన్ యేసుకు నేనే ఇవ్వగలను. హేతువు లేక
ప్రేమించు యేసుకు నేనేమివ్వగలను.
గట్టిగా, గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయాయని పాడెదను, ఆనందముతో సాగెదను, నేనానందముతో ప్రేమించి నన్ను పిలచితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. ప్రేమించి నన్ను పిలచితివి, ప్రీతితో
నన్ను రక్షించితివి.
పరిశుద్ధ జీవితం చేయుటకై పాపిని
నన్ను కరుణించితివి.
ఆ పరిశుద్ధ జీవితం
చేయుటకై పాపిని నన్ను కరుణించితివి.
గట్టిగా హల్లెలూయా,
హల్లెలూయా,
సౌండ్ రావాలి చప్పట్లంటే.
హల్లెలూయా,
హల్లెలూయాయని పాడెదను, ఆనందముతో నేనానందముతో సాగెదను.
సాగెదను,
అల్పకాల శ్రమలను భవింప అనుదినము కృపనిచ్చితివి. అల్పకాల శ్రమలను భవింప
అనుదినము కృపనిచ్చితివి.
నాదుని అడుగు జాడలలో
నడుచుటకు నన్ను పిలచితివి.
నాదుని అడుగు జాడలలో
నడచుటకు నన్ను పిలచితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదము, ఆనందముతో సాగెదను.
హల్లెలూయా అని పాడెదము,
ఆనందముతో.
మరణ శరీరం, మరణ శరీరము మార్పునది, మహిమ శరీరము పొందుటకై. మరణ శరీరము స్తోత్రం,
మార్పునొంది, మహిమ శరీరము పొందుటకై.
మహిమాత్మతో నన్ను నింపితివి, మరణ భయము
తొలగించితివి,
మహిమాత్మతో నన్ను నింపితివి.
మరణ భయములను తీర్చితివి. హల్లెలూయా, హల్లెలూయా.
బయటి వాళ్ళు కూడా హల్లెలూయా అనండి. దయ్యములు దుష్ట శక్తులు పారిపోవునట్లు, దేవుడు జయము అనుగ్రహించినట్లు.
హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను. హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదము.
భువి నుండి శ్రేష్ట
ఫలముగను దేవునికి నిత్య స్వాస్థ్యముగా, భువి నుండి శ్రేష్ట ఫలముగను దేవునికి నిత్య స్వాస్థ్యముగా, భూజనములలో
నుండి నన్ను ప్రేమించి క్రయధనమిచ్చితివి.
భూజనములలో నుండి నన్ను ప్రేమించి క్రయధనమిచ్చితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
శక్తిని పొందండి, కృపను పొందండి,
హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా
కన్నులు మూసి ప్రభువుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరచుచు.
ఆనందముతో సాగెదను. ఎవరు పాడని గీతములో యేసుతో నేను పాడుటకై, పాడని గీతములో యేసుతో నేను పాడుటకై, హేతువు లేకయే ప్రేమించి యేసుకు నేనేమివ్వగలను?
వీరెవరు
హేతువు లేకయే ప్రేమించి యేసుకు నేనేమివ్వగలను? హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదము.
గట్టిగా.
హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదము. హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదము. ఆనందముతో సాగెదము. ఆనందముతో సాగెదను. ఆనందముతో సాగెదము.
హల్లెలూయా. बोलो క్రీస్తు మహారాజుకు,
త్వరలో మెస్సియకు, పరిశుద్ధాత్మనిచ్చు వారికి, పరలోక రాజ్యం చేర్చు వారికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.